మనందరం బ్రతికునన్నాళ్ళు మంచి బలముగా, పుష్టిగా, దృఢంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. అలాంటి దృఢత్వానికి ఎనర్జీని పెంచుకోగలిగే ఎనర్జీని గెయినింగ్ ఫుడ్స్ మనం తినాలి. అలాంటి ఆహారాలు నెంబర్ వన్ విత్తనాలు, నెంబర్ టూ ఫ్రూట్స్. నేచర్లో అన్నిటికంటే ఈ రెండుటిది గొప్ప స్థానం అని చెప్పొచ్చు. అందుకని దేవుడి దగ్గర ప్రసాదాల కింద విత్తనాలు, పళ్ళే ప్రసాదాలుగా పంచటం మన సాంప్రదాయంలో అలవాటు చేశారు. ఇవి మనిషికి ఆరోగ్యానికి శక్తి సామర్థ్యాలను ప్రసాదించే నెంబర్ వన్, నెంబర్ టూ రకాలు. అంచేత రోజులో ఈ విత్తనాలు, ఫ్రూట్స్ అనేవి యాభై అరవై శాతం ఆహారంగా మనం తినాలి అని ఒక నియమం పెట్టుకుంటే బాగుంటుంది. వండి తినటం కాదు, న్యాచురల్గా వీటిని తినాలి. అంచేత రకరకాల విత్తనాలు ఏవైతే గుమ్మడి గింజలు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, పొద్దుతిరుగుడు పప్పు, అట్లాగే పుచ్చగింజల పప్పు, చియా సీడ్స్, వాల్నట్స్, వేరుశెనగ పప్పులు, కొబ్బరి, నువ్వులు, ఇలాంటి విత్తనాలన్నీ ఎనర్జీని బాగా మీకు అందించేస్తాయి. ఇలాంటి విత్తనాలు మరియు ఫ్రూట్స్ ఈ రెండుటిని కలిపి ఏ విత్తనాలైనా నానబెట్టుకుని తినాలి. ఏ ఫ్రూట్స్ అయినా సరే పంచదార ఐస్ లేకుండా ఫ్రెష్గా తినాలి. అలాంటి విత్తనాలని, పండ్లని మీరు నెంబర్ వన్, నెంబర్ టూ స్థానము కింద మీరు భావించి వీటిని బాగా తింటే మీ ఎనర్జీ లెవెల్స్ బాగా గెయిన్ అవుతాయి. ఈ రెండు మీ ఎనర్జీని బాగా గెయిన్ చేసుకోవటానికి ఉపయోగపడతాయి. ఎనర్జీని డ్రైన్ చేయకుండా మీకు రక్షణ కలిగిస్తుంటాయి.